నమస్తే, MTV Telugu digital media, నేను మహేశ్వరి. ఏపీలో inter second year exam results అనేవి విడుదల చేశారు. సో మనం ప్రస్తుతం ఏలూరు జూనియర్ కాలేజ్ అయిన నారాయణ కాలేజ్లో ఉన్నాం. సో స్టూడెంట్స్ వాళ్ళు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు రీచ్ అయ్యారా, వాళ్ళ ఎగ్జామ్ రిజల్ట్స్ ఎలా వచ్చాయని చెప్పేసి మన ఫ్యాకల్టీని స్టూడెంట్స్ అడిగి కనుక్కుందాం రండి.
Rank, state first rank, state first, state first, state first.
ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నాం, నారాయణ కాలేజ్లో ఉన్నాం. ఈ రోజు అయితే ఇంటర్ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ అనేవి వచ్చాయి. సో మనం ప్రస్తుతం ఏలూరు నారాయణ కాలేజ్ లో ఉన్నాం. రమేష్ గారి దగ్గర, ప్రిన్సిపల్ అయిన రమేష్ గారితో మాట్లాడదాం రండి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ రిలీజ్ అయినటువంటి రిజల్ట్స్లో ఏలూరులో జనరల్గా అందరూ ఏం చేస్తున్నారంటే ఆబ్జెక్టివ్ మార్క్స్ని పక్కన పెట్టి, ఆబ్జెక్టివ్ కోచింగ్ని పక్కన పెట్టి ఓన్లీ ఇంటర్మీడియట్ చదివిస్తే ఇంటర్మీడియట్ మార్కులు వస్తాయి అనేటటువంటి నానుడి ఏలూరులో ఉంది. దాన్ని మేము ఈ సంవత్సరం బ్రేక్ చేసాం. ఓన్లీ 1.5 మంత్ మాత్రమే ఆబ్జెక్టివ్ పక్కన పెట్టించి ఇంటర్మీడియట్ చదివించడం ద్వారా ఈ బిల్డింగ్లో 95.3% pass percentage మరియు state first mark out of 470, 470 గాను 466 లలిత, 465 నితీష్. కామన్ సెక్షన్ నుంచి వాళ్ళు 10th class marks యావరేజ్గా ఉన్నప్పటికీ ఇక్కడ స్టేట్ మార్క్గా నిలబడ్డారు. అదే బైపీసీ వింగ్లో 435 out of 440, 440కి 435, 430 మార్కుల పైన ఐదుగురు పిల్లలు, 460 పైన 28 మంది పిల్లలు. ఈ సంవత్సరం మేము సాధించినటువంటి రికార్డు ఇది. మిగతా అపోనెంట్కి 10 సంవత్సరాలు పడుతుంది రిజల్ట్ తీసుకురావడానికి. మేము చెబుతున్నాం, మమ్మల్ని మా మీద కామెంట్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకొని కామెంట్ చేయండి. ఇక్కడి నుంచి మేము కామెంట్ చేయటంలా రిజల్ట్ చూపించాము.
ఈ కాలేజ్ మాకు చాలా హెల్ప్ చేసింది. అసలు ప్రిపేర్ అవ్వడానికి మాకు టీచర్స్ ఎప్పుడు మాతోనే ఉండి, జేఎల్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేసి ఈ సక్సెస్ రావడానికి కారణమైంది. అసలు ఈ స్టాఫ్కిను ఇంకా ఈ డిపార్ట్మెంట్కి నారాయణ కాలేజ్ చాలా thanks.
Thank you.
నేను ఈ నారాయణ కళాశాలలో చదవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ లెక్చరర్స్ అందరూ చాలా ఇండివిజువల్ కేరింగ్ కూడా చాలా బాగా తీసుకుంటారు. ఇక్కడ డౌట్స్ అన్ని చాలా ఈజీగా క్లారిఫై చేస్తారు. డీన్ సార్ ఇక్కడికి వచ్చాక చాలా వరకు చాలా మార్పులు వచ్చాయి. ఇంతకు ముందు ఉన్నదానికన్నా ఇక్కడ చాలా బాగుంది.
ఫ్యాకల్టీ బాగా కాలేజీలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇండివిజువల్గా కూడా మనుషుల్ని బాగా పట్టించుకోవడం వల్ల మార్క్స్ అనేవి బాగా వచ్చినాయి. 10th class marks కన్నా ఇప్పుడు బాగా మార్క్స్ రావడం వల్ల మా భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందని మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మార్క్స్ వచ్చినాయి.
ఒక్క నిమిషం సార్.
నారాయణ కాలేజీలో చదువుతూ చాలా ఎక్స్పీరియన్స్ లేదు. నేను ఫస్ట్ జాయిన్ అవ్వడం కూడా చాలా డిసప్పాయింట్మెంట్తో జాయిన్ అయ్యాను. అసలు ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు కాలేజ్ నుంచి. కాకపోతే ఎంత ఎక్కువ మార్క్స్ వస్తే నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు.
నా పేరు సంతోష్. నేను నారాయణ కాలేజ్లో చదువుతున్నాను. నాకు 2 ఇయర్స్ కలిపి 981 మార్క్స్ వచ్చినాయి. ఇదంతా కూడా ఈ లాస్ట్ ఇయర్ నుంచే మారింది. దానికి కారణం మా డీన్ సార్, మా డీన్ రమేష్ సార్ వల్ల ఇదంతా మేము సాధించగలిగాం. సో చాలా మార్పులు అనేవి చాలా ఎక్కువగానే జరిగినాయి. మీ పిల్లల్ని కూడా ఇక్కడ చాలా నమ్మకంగా చేర్చచ్చు. Now Narayana College is absolutely very nice, right choice for us to take Narayana College. That's it. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.